ఓకే అండి, ఇంకా మసాలా మొత్తం అయితే రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఇంక వచ్చేసి గరం మసాలా కోసం బాండి అయితే పెట్టేసుకొని మొత్తం వేసేసుకుందాం. మొత్తం బాగా ఫ్రై అంతవరకు అయితే ఫ్రై చేసేసుకుందాం. పోయి అబ్బో గరం మసాలా.
శుభోదయం శ్రీమతి గారు.
గుడ్ మార్నింగ్ బావ.
ఏం చేస్తున్నావు? ఏంటి ఉదయాన్నే ఏందో వంటల కార్యక్రమం మొదలుపెట్టాం అనుకుంటా. నాకేంది ఎక్కులు పొద్దునుంచి వస్తున్నాయి, ఏం చేయాలి ఎక్కు లాగాలంటే?
ఎవరన్నా తలుసుకుంటున్నారేమో మీ మమ్మీ డాడీ.
ఎవరు తెలుసుకుంటారు? మా అమ్మ మా నాన్న. అదే ఉండిద్ది. రాత్రి సరుకులు మొత్తం తీసుకొచ్చాం కదా.
పన్నీర్ ఉంది కదా, పన్నీర్ కర్రీ చేస్తాను
పన్నీరు. అవును, మరి పన్నీర్ ఎలా చేస్తారు మామూలుగా?
పాలతో.
మరి నువ్వు ఇంట్లోనే చేయొచ్చుగా.
ఈసారి ట్రై చేద్దాం.
ఒక అర కేజీ పాలు తీసుకొస్తాను ఈసారి. 100 రూపాయలు అది తెలుసా?
అర కేజీ, అర లీటరు,
ఎంత అయిద్ది?
అర లీటర్ అనాలి, అర కేజీ అనరు.
అర లీటర్ నేను అంటుంది. అర కేజీ అర లీటర్ పాలకి.
ఒకరోజు మా నాన్న బరువు ఉంది కదా, ఒకరోజు ఉంచమంటే స్వచ్ఛమైన పాలతో మనమే చేసుకోవచ్చు.
సరే ఆ పని చెయ్యి.
మనం పెడతాం.
దానికోసం ఏమేం చేస్తున్నావు?
టమాటా మిక్సీ పడదామంటే మిక్సీ లేదు కదా, కొనలేదు కదా ఇంకా.
రాత్రి వండమంటేనే ఆ కాకరకాయ పచ్చడి, అదేది ఇంకా గోంగూర పచ్చడితో సరి చేసావు, వండలేమని చెప్పేసి. ఈ ఎక్కువలు ఏందో మరి వస్తా పోతా ఉంటున్నాయి.
ఎవరు కొట్లో గిద్దలు నూకొచ్చావు?
గిద్దలా? ఏం గిద్దలా?
దొంగతనం చేసి వచ్చావు పొద్దునే.
ఊరి ఎంత మాట అన్నావే?
నిజంగా.
ఎయ్యి గిద్దలే మరి.
ఎవరి కొట్లో గిద్దలు నూకొచ్చినావు అంటే ఎక్కులు పోతాయి,
అవునా?
అదురు పోతాయి.
ఏం పోలేదుగా మరి నాకు.
నువ్వు అదురు పోలేదుగా. టమాటానా ఎర్రగడ్డ మొత్తం అయితే ఇట్లా తురుము పట్టేసుకొని కర్రీకి కావాల్సిన మొత్తం రెడీ చేసుకున్నాం మసాలా మొత్తం.
ఓకే,
ఇవి కూడా కట్ చేసుకుంటే పని అయిపోయింది.
ఏ అన్నీ తురుము పడుతున్నావు, చాకుతో కట్ చేసుకోలేవా?
చాకుతో కట్ చేయంటే పన్నీర్ అంతా గ్రేవీ గ్రేవీగా ఉండాలి కదా.
అవును, నీకు మిక్సీ కొన్నది అనుకుంటున్నావు కదా, అదేం ఎనికెనికే పోతుంది.
మిక్సీ పట్టేదాన్నే
ఆర్డర్ పెట్టాను మరి ఫ్లిప్కార్ట్లో.
ఆర్డర్ పెట్టు, మంచి కంపెనీ ఉంటే ఆర్డర్ వేయి.
సరే చూసి పెడతాను. సరే తొందరగానే మరి. ఏంటి రాజీ, ఏం ఏడుస్తున్నావు? ఏం జరిగింది?
కొట్టావు.
నేను కొట్టానా? వాయు, నేను కొడితే ఇంక నువ్వు కల్లెరు చేస్తే నీకు ఈ మధ్యలో ఉండలేను రాజే.
ఒక కథ ఉంది కదా, ఆకు పచ్చిమిరకాయ టమాటా మట్టిగడ్డ.
ఏ కథ? చెప్పు చెప్పు, ఆ కథ ఏందో, నేను చాలా రోజులు అవుతుంది మర్చిపోయా.
ఉల్లిపాయ, టమాటా,
ఉల్లిపాయ టమాటా
పచ్చిమిర్చి సినిమాకి వెళ్తున్నాయి.
తొందరగా చెప్పాలి.
సినిమాకి వెళ్తుంటే వెళ్ళి వెళ్ళి దావన దాహం అవుతుందని చెప్పి ఒక టిఫిన్ కొట్టుకాడ అంటే పచ్చిమిర్చి కాని వచ్చింది. ఒక పచ్చిమిర్చి తక్కువ వేయలేకే పచ్చిమిర్చినేమో బజ్జీ చేశారు. టమాటా ఉల్లిపాయ ఏమో ఏడుస్తున్నారు, మా స్నేహితులు ఎలా చనిపోయారు అని చెప్పి. ఇంకా మళ్ళీ వచ్చే వచ్చే దావన బస్సు ఎక్కితే బస్సులో టమాటా మీద చూడకుండా కూర్చున్నారు జనం కూర్చున్నారు టమాటా మీద.
ఎవరు? ఓకే కానీ
టమాటా కూడా చచ్చిపోయింది నలిగి. ఉల్లిపాయ ఒక్కతే ఏడుస్తుంది, ఓ నా ఫ్రెండ్ చనిపోయింది అని చెప్పేసి ఏడుస్తుంటే ఇంకా ఉల్లిపాయ ఏమైనా ఫీల్ అవుతుంది, పచ్చిమిర్చి చనిపోతే నేను టమాటా ఏడ్చాము, ఇప్పుడు టమాటా చనిపోతే నేను ఏడుస్తున్నా, నేను చనిపోతే నాకు ఎవరు ఏడుస్తారు అని చెప్పి ఏడుస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయ చనిపోతే నేను ఏడుస్తున్నా.
ఉల్లిపాయ గారు చేస్తాంటేనా?
అది కథకి అర్థం.
విన్నావరా అబ్బాయిలు? ఇలా ఏం న్యాచురల్ అమ్మాయి లాగా ఉన్నావు నువ్వు. క్రీమ్ ఏం రాసావా?
ఏం రాయాలా? ఏం రాయాలా?
సరికానే మరి ఆకలి అవుతుంది, ఎప్పుడు చేస్తావు నువ్వు?
సరే బాబు. పచ్చిమిర్చి అయితే కట్ చేసేసుకున్నాను. కొత్తిమీర పుదీనా కూడా కట్ చేసి పక్కన పెట్టేసా. మసాలాలు మొత్తం అయితే రెడీ చేసేసుకున్నాను కదా.
లైట్.
ఇప్పుడు బాగా వేడవుతూ ఉంది. ముఖ్యమైనది మనకి పన్నీర్ ఉంది కదా, ఇదైతే ముక్కలు కట్ చేసుకోకుండా ముందు ఆయిల్లో ఫ్రై చేసి ముక్కలు కట్ చేసుకుందాం.
ఓకేనండి, మా భార్యకి అయితే చక్కగా వంట చేయడానికి కెమెరా సెట్టింగ్ చేస్తున్నాను అనమాట ట్రైపోర్డ్తో. ఇలా వంగి చేయాల్సి వస్తుంది, నిలబడితేనేమో కనపడుతుంది కదా, ఇలా వంగి చేయాలి. మా భార్య కొంచెం పుట్టమ్మయ్యగా, మా భార్య కొంచెం పుట్టమ్మయ్యగా సరిపోతుంది హైట్.
ఓకే అండి, మసాలా మొత్తం అయితే నూరేసి కూరగాయలు మొత్తం కట్ చేసేసి ఇంకా పక్కన అయితే రెడీగా చేసేసుకుంటూ ఉన్నాను. ఇంక ఈ లోపు అయితే మా ఆయన నా కోసం ట్రైఫాడ్ కూడా ఇంకా సెట్ చేసి పక్కన పెట్టేశాడు. ఇంక నేనైతే ముందుగా అయితే మ్యారినేట్ చేసేసుకోవాలి కదా పన్నీర్ అనేది, ఇంక అందుకని చెప్పేసి కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు ఇంక ఇవన్నీ వేసేసుకొని ఆయిల్ కూడా బాండీలో పోసేసాను. కొంచెం వేడి చేసేసుకోవాలి. అదేవిధంగా ఇంకా మసాలా కూడా కలుపుకోవాలి కదా, కొంచెం ఆయిల్ పోసేసుకొని మసాలా మొత్తం ఆ విధంగా కలిపేసిన తర్వాత సాల్ట్ కూడా వేసేసుకుందాం. అప్పుడు చేసినప్పుడు ఇది రెండోసారి అండి నేను పన్నీర్తో కర్రీ చేయడం. అప్పుడు చేసినప్పుడు ఏమో అన్నీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసి మ్యారినేట్ చేసి ఫ్రై చేసేసాను. ఇంక ఇప్పుడు అట్లా కాదు, ఇంకా ఇప్పుడైతే ఇంకా పెద్దగానే ఉన్నప్పుడే మ్యారినేట్ చేసి ఫ్రై చేసిన తర్వాత పీసెస్గా కట్ చేసేసుకుంటాను. ఆ విధంగా మొత్తం చేసేసుకున్న తర్వాత ఇంకా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మా ఆయన అంటా ఉన్నాడు, ఇంకా అట్ట కాదు రాజీ, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేయొచ్చు అంటే ఇట్లా కూడా చేయొచ్చులే బావా అని చెప్పేసాను.
పన్నీర్కి అయితే మొత్తం అయితే మ్యాగ్నేట్ చేసేస్తాం కదా మసాలా.
కెమెరా చూడు, దగ్గర నెట్టు దగ్గర చూపి.
కిందకను
ఆయిల్లో ఫ్రై చేస్తే ఇంకా బాగుండిద్ది. ఆయిల్ కూడా బాగా వేడైంది.
గ్యాస్ అట్నట్టు కాలుతుంది. ఓకే,
ఈ మసాలా గ్రేవీలో కూడా కలిపేసుకోవచ్చు.
సన్న మొక్కలు లేకుండా అదే ఏంది మా అమ్మ?
బావా నీకు తెలియదులే బావా. బాగా ఫ్రై అయింది అయితే పక్కకు తీసేసుకుందాం.
ఆయిల్ అయితే బాగా వేడైంది కదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. మా పెద్ద బాబుకి స్కూల్ టైము. ఇంక మా పిల్లలు, మా ఆయన, మా నాయనమ్మ వీళ్ళందరూ అయితే ఒకటే అల్లరి చేస్తూ ఉన్నారు. ఇంక అందుకని చెప్పేసి ఇంకా మా పిల్లల గోల మేము భరిస్తున్నా, మీరు వినలేరులే అని చెప్పేసి వాయిస్ అరుస్తూ ఉన్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత మనం అయితే ఉల్లిపాయ బాగా తురుము పట్టేసాను కదా, మిక్సీ పట్టేసినట్టుగా ఆ ఉల్లిపాయ తురుము కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. అది బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా కూడా ఇంక అన్నీ వేసేసుకోవచ్చు. ఇంక ఈలోపు మనకి బాగా ఫ్రై చేసేసుకున్న పన్నీర్ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను.
పన్నీర్ ఫ్రై చేసింది.
పన్నీర్ అయితే ఇంకా విధంగా ఫ్రై చేసాం ఉంది కదా, కొంచెం పెరుగు కూడా వేసుకున్నాం, టేస్ట్ బాగుండిద్ది. పెరుగు కూడా వేసుకొని మొత్తం ఒకసారిగా కలిపేసుకొని మూత పెట్టేస్తాం. చేసాను, వాడు తిని వదిలిపెట్టి వెళ్ళాడు.
వాడు అసలు నీ కొడుకు దేంట్లో అది క్యారేజ్లు పెట్టి పంపించాం, మరి ఏం చేస్తాడేమో.
తినలేవా? పసుపు, కల్లుప్పు అన్నీ వేసేసుకున్నాం. కారం కొంచెం తక్కువగానే వేస్తున్నా, పిల్లలు తింటారని. ఈ పసుపు అవి ఉన్నాయి కదా, ఈ రోజు ఖాళీయే. ఇంకా దినుసులు మొత్తం వేసుకొచ్చుకున్నా. సాంబార్ కూడా కొట్టాలి. సాంబార్ ఎట్లా కొడతా ఏందని చెప్పేసి ఒక వీడియో చేస్తాను, చూసేయండి. కల్లుప్పు కూడా వేసేసుకున్నా. మొత్తం గ్రేవీ అనేది అడుగంటనివ్వకుండా ఒకసారిగా కలుపు వేసేసుకున్నాం. ఇందాకలా రోట్లో నూరేసుకున్న గరం మసాలా, కొత్తిమీర పుదీనా కూడా వేసుకున్నాం.
మరి
తగ్గిస్తుంది.
ఏమని పెట్టియాలా పేపర్లో?
స్మెల్ అయితే అద్దరిపోతుంది. కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకున్నాం కదా, మూత పెట్టేసుకున్నాం. మనకి పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. పన్నీర్ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది కదా. ఒకసారి కలిపి వేసేసుకొని లో ఫ్లేమ్లో గ్రేవీ అనేది ఇంకా మనకి పన్నీర్ ముక్కకు పట్టే విధంగా ఉడకని చేసుకుందాం. నెయ్యి వేసేసుకుందాం.
ఎవరు ఎత్తలేరు. ఆహా. ఏ ఊరు?
ఓకే అండి, లాస్ట్ అండ్ ఫైనల్గా మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా నాన్న అయితే చిన్న పని మీద గుంటూరు వెళ్తున్నాడు. భోజనం అయితే పెట్టేద్దాం మరి. నాన్న ఎప్పుడైనా తిన్నావు పన్నీర్ కర్రీ?
ఏంటి ఏముంది
మా నాన్న ఫస్ట్ టైం అంటే తింటాం.
జరుగుతా?
వంట చేస్తాను. ఇక కూర్చో. అదేవిధంగా నిమ్మకాయ ఉల్లిపాయ కూడా ఇచ్చేసాను. కడుక్కో బాను కూడా.
నువ్వు కూడా భోజనం చేయకూడదు చేది నాన్న. ఓకేనండి, కర్రీ చూడండి సూపర్గా వచ్చింది. పన్నీర్ అయితే చాలా బాగుంది చూడడానికి. నిమ్మకాయ ఇవన్నీ వేసుకొచ్చింది.
అరే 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 అరే
ఊరికి గోల్ చేయకంట తినేటప్పుడు.
పిల్లలకి అంత.
అమ్మా లాగుతుందా? పర్వాలేదు.